జగన్కి యాక్చువల్గా పెద్దగా శత్రువులు అవసరం లేదండి. ఎందుకంటే జగన్కి ఈమె పెద్ద శత్రువు. ఫస్ట్ ఈమె స్పందిస్తుంది. 11 మంది ఉండి ఏంటి ఉపయోగం? జగన్కి పదవులే ముఖ్యం. చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వెళ్ళాలి. గవర్నర్ ప్రసంగంలో విషయం ఏం లేదు. కూటమి మేనిఫెస్టో చదివారు. ఏపీసీసీ చీఫ్ షర్మిల విమర్శలు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రారంభంలో సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ చేసిన ప్రసంగంపై ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila విమర్శలు సంధించారు. గవర్నర్ ప్రసంగంలో పసలేదని ఆమె ఎద్దేవా చేశారు. కూటమి మేనిఫెస్టోను ఆయన సభలో చదివారని విమర్శించారు. గవర్నర్ ప్రసంగంలో దిశానిర్దేశం అంతకన్నా లేవని ఆరోపించారు. అన్నీ అర్ధసత్యాలు, పూర్తి అబద్ధాలు. సూపర్ 6 హామీలపై స్పష్టమైన ప్రకటన లేదు. సంక్షేమం, పునర్జీవనం అంటున్నారే కానీ ఎప్పటి నుంచి అమలు చేస్తారో క్లారిటీగా చెప్పలేదు. ఇచ్చిన గ్యాస్ సిలిండర్ తప్ప మిగతా 5 హామీలపై స్పష్టత లేదు. మనుషులు, వనరులు, చేపలంటూ సామెతలు చెప్పారు తప్పిస్తే చంద్రబాబు 2047కి దమ్ము లేదు. 8 నెలల పాలన టైం వేస్ట్గా ఉందని చెప్తున్నారు. బాగానే చెప్పారు. తర్వాత జగన్ గురించి చూడండి. జనాలు చీకొడుతున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తీరు మాత్రం మారలేదని షర్మిల మండిపడ్డారు. 11 మంది ఎమ్మెల్యేలతో కలిసి 11 నిమిషాలు ఉండటానికి అసెంబ్లీకి వచ్చిందే అని ఆమె ప్రశ్నించారు. ప్రజా సమస్యల కన్నా మీకు ప్రతిపక్ష హోదానే ముఖ్యమా? సభ్యత్వాలు రద్దుతాయని భయంతో అటెండెన్స్ కోసం వచ్చారా? కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నించడానికే మీకు ప్రతిపక్ష హోదా కావాలా? ప్రజా శ్రేయస్సు కంటే మీకు పదవులే ముఖ్యమని అసెంబ్లీ సాక్షిగా నిరూపించుకున్నారు. వైసీపీ సభ్యులకు పదవులు ముఖ్యం కాదనుకుంటే, ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధిగా ఉంటే మంగళవారం నుంచి అసెంబ్లీకి వెళ్ళాలని కోరుతున్నాం. సభకు వెళ్లే దమ్ము లేకపోతే తక్షణం పదవులకు రాజీనామా చేయాలని మరోసారి డిమాండ్ చేస్తున్నామని షర్మిల చెప్పారంట. నిజంగా షర్మిల కూడా చెప్పారు, ఇంక ఇప్పటికైనా సిగ్గు రాకపోతే మరి జగన్ ఎవరు మార్చలేరు.